Hi everyone, welcome back to Swarna Traditional Life. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ తయారు చేస్తున్నాం. సాంబార్ కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. ఆల్రెడీ చింతపండుని మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర ఒక కప్పు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాంబార్ మసాలా, తగినంత ఉప్పు, చిన్న టేబుల్ స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంగువ. తాలింపుకి సరిపడినంత ఆయిల్. సాంబార్లో కావాల్సిన కూరగాయ ముక్కలు: రెండు బెండకాయల్ని ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు క్యారెట్లని చిన్న ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిపాయలు ముక్క చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ములక్కాడ ముక్కలు, ఒక ముల్లంగిని ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాకాయలు తీసుకుని ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న ఆనపకాయ ముక్కని ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం కందిపప్పుని వేయించుకోవాలి. కేవలం సన్నని సెగ మీదే వేయించుకోవాలి. కందిపప్పు మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వాష్ చేసుకుని మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన కందిపప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. సాంబార్ కోసం ముందుగా గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ములక్కాడ, ముల్లంగి, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, క్యారెట్, బెండకాయ, ఆనపకాయ. ఇంకా వేసుకునే పొలమైతే బంగాళదుంప, దొండకాయ, చామదుంపలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. తర్వాత చిటికెడు పసుపు, ఉప్పు తగినంత, కరివేపాకు. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు చింతపండు పులుసుకి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ముక్కలు ఉడకడానికి ten to fifteen minutes time పడుతుంది. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఒకసారి మనకు ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పులుపు ఉప్పు సరిపోయిందేమో టేస్ట్ చూసుకోవాలి. తర్వాత సాంబార్ మసాలా వేసుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల మనకి పులుపు, కారం అన్నీ ఉప్పు అడ్జస్ట్ అవుతాయి. మనకి సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది కదా, అంతకు ఎక్కువసేపు మరగబెట్టుకోవాలి సాంబారు. సాంబార్ మరిగిన తర్వాత తాలింపుకి ప్యాన్ పెట్టుకొని బాగా కాగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మనకి చిట్పట్ అన్నంత వరకు వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అంత ఇంగు వేసుకోవాలి. సాంబార్లో ఇంగు వేసుకుంటే ఇంకొకంత టేస్ట్ పెరుగుతుంది. అంతే, మనకి తాలింపు రెడీ అయిపోయింది. తాలింపు తయారైపోయిన తర్వాత మరుగుతున్న సాంబార్లో తాలింపు వేసుకోవాలి.
కొంచెం మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఈ sambar వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే, పక్కన నాలుగు ఉప్పు మిరపకాయలు వేయించుకుని తింటూ ఉంటే sambar టేస్ట్గా ఉంటుంది కదా. అలాగే ఇడ్లీలో, గారెల్లో, దోశల్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thank you for watching.